Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశం చెల్లించాలి. కీర్తనలు 50వ కీర్తన 14వ వచనం చదువుకుందాం. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబళ్ళు చెల్లించుము అని చెప్పి చూస్తున్నాం. ప్రతిదినము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగో కలిసి ఆయన స్తుతించి ఘనపరిచే కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉన్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఘనపరిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆ మహాగణుడు అయినటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవాతి దేవుడైన యెహోవాను మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబళ్ళు చెల్లించుము అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, ఆయనకు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన మహాగణుడు కాబట్టి, ఆయన ఎవరు అంటే మహోన్నతుడు కాబట్టి, ఆయన ఎవరంటే పరిశుద్ధుడు కాబట్టి, ఆయన ఎవరంటే ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించాలి. దేవునికే స్తుతియాగము చేయాలి. ఇక్కడ 23లో కూడా చూస్తే, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. ఆయన్ను మహిమపరిచేదానికి, ఆయన ఘనపరిచేదానికి, ఆయన పూజించేదానికి మరి మార్గము సరళం. నేను వానికి దేవుని రక్షణ కనుపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకుని. ఉచితమైన రక్షణ నీకు నాకు అనుగ్రహించాడు. రక్షణ అనుగ్రహించినటువంటి దేవునికి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. 15వ మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 15వ హెబ్రీయులకు రాసిన పత్రిక అక్కడ గమనిస్తే 13వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. ఎవరి బట్టి? ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి. ఆయన ద్వారా, యేసు ద్వారా, ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము. అనగా ఆయన నామమును ఒప్పుకొనొచ్చు. ఆయన నామము పరిశుద్ధమైనది, ఆయన నామము ఘనమైనది, ఆయన నామము పూజింపదగినది. ఆయన ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు. నీ కొరకు నా కొరకు కల్వరిగిరిలో రక్తము చిందించినటువంటి ఆయన, నీ కొరకు నా కొరకు అవమానపరచబడినటువంటి ఆయన, నీ కొరకు నా కొరకు క్రొట్టబడినటువంటి ఆయన, నీ కొరకు నా కొరకు గాయపరచబడినటువంటి ఆయన, లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన సొగసును స్వరూపమును కోల్పోయాడు. ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేసేవారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారముగా, ప్రార్థించేవారముగా, ఘనపరిచేవారముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన నామమును ఒప్పుకొనుచూ స్తుతియాగము చేయాలి. అలాగే జిహ్వాఫలాలు అర్పించాలి. ఆయన ఆరాధించే వారి నుండి ఏమైతే కోరుతున్నాడో దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 2, దేవునితో చేసిన ప్రమాణాల ప్రకారం చేయాలి. 3, ఆయన్ను గణపరిచే రీతిగా నిజమైన ప్రార్థన, కృతజ్ఞత ఇక్కడ తెలుపుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. 107వ కీర్తన, 107వ కీర్తన 21, 22 మనం గమనించినట్లయితే, 107వ కీర్తన 21, 22వ వచనం చదువుకో. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు కాక, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురు కాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటన చేయుదురు కాక అని చెప్పి ఇక్కడ గమనించినట్లయితే ఆయన కృపను బట్టి, ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనకు నరులు ఏం చేస్తారంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. ఆయన చేసిన కార్యములు ఎంతో గొప్పవో, ఆయన చూపిన కృప ఎంతో గొప్పదో, అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుతారు. అవును, ఆయన చేసిన మేళ్ళు దేన్ని మరచకూడదు. ఆయన చేయు కార్యములు ఎంతో గొప్పవి, అందును బట్టి ఆయన స్తుతించాలి. ఆనందధ్వనితో ఆయన కార్యమును ప్రకటించాలి.
ఆయన కార్యములు ప్రకటించాలి. ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన చేసిన కార్యాలు ఎంతో ఉన్నతమైనవిగా ఉంటున్నాయి. కుంటివారిని, గుడ్డివారిని, మరి కూచకాలు కలిగిన వారిని, రక్తస్రావం కలిగిన వారిని, ఎంతోమందిని గుడ్డివారిని బాగు చేశాడు ఆయన భూమి మీద ఉన్నప్పుడు. ఎందరికో ఆయన వాక్యాన్ని కూడా బోధించాడు, ప్రకటించాడు. అవును, ఆయన కృపను బట్టి, ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లి. నీ పట్ల నా పట్ల ఎన్నో ఉపకారాలు చేశాడు, ఎన్నో మేళ్లు చేశాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. ఇంకా అంతేకాదు, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములు ప్రకటన చేయాలి. ఉత్సాహధ్వని, సంతోషముతో, ఏడుస్తూ కాదు, దుఃఖంతో కాదు, ఎలా సంతోషముతో పాట కూడా పాడతాం, సంతోషముతో ఇచ్చేటి వారిని అని చెప్పేసి సంతోషముతో పని చేయాలి. ఆయన పని చిన్న పని చేసినా, పెద్ద పని చేసినా, ప్రకటించినా, ప్రార్థన చేసినా, బైబిల్ చదివినా, ఏది చేసినా ఆయనకు ఇష్టపూర్వకంగా చేయాలి. ఆయనకు అర్పించే అర్పణ కూడా హృదయంలో నుంచి ఇచ్చే అర్పణ. అది ఎటువంటి కల్మషము, ఎటువంటి కలంకము, ఎటువంటి ముడతలేని అర్పణ అర్పించాలి. ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. 116వ కీర్తన, 116వ కీర్తన 17వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెహోవా నామమున నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ఇక్కడ కూడా గమనిస్తే నామమున ప్రార్థన చేసేవాడు, కృతజ్ఞత అర్పించాలి. ఎందుకంటే ఆయన దయగలిగిన వాడు. 116:5లో మనం చూస్తాం, ఆ యెహోవా దయాళుడు అంటే మంచివాడు, నీతిమంతుడు, కృపావాత్సల్యత చూపించే దేవుడు, కాపాడేవాడు, రక్షించేవాడు, అంతేకాదు కన్నీటిని తుడిచేవాడు, నీతి మార్గంలో నడిపించేవాడు. నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పాడు. అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి గణపరచాలి. ఎందుకంటే ఇక్కడ గమనిస్తే 116వ కీర్తన 17వ వచనంలో ఇక్కడ గమనించినట్లయితే, నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని చెప్పి చూస్తుంటాడు. యెహోవా నామమున ఏ పని చేసినా, యెహోవా నామం ప్రకటించిన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన, ఆ గణపరిచిన, మొక్కిన, స్తుతియాగము చేసిన, జిహ్వాఫలాలు ఇచ్చిన, యెహోవా నామముననే ఆరాధించిన, పూజించిన, గణపరిచిన, ప్రార్థన చేసిన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన, ఏది చేసినా ఆయన నామమున చేయాలి. ఏది చేసినా యెహోవా నామమున, ఆయన నామమున స్తుతులు చెల్లించాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, 1వ వచనంలో కూడా గమనించినట్లయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్న ఇట్టి సేవ మీకు యుక్తమైనది. పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనటువంటి ప్రకటన చేయాలి. సజీవ యాగముగా స్తుతులు అర్పించినప్పుడు మరి సజీవ యాగంగా అంటే మనం అర్పించుకునే అర్పణ, ఆయనకు అర్పించే అర్పణ అది ఎటువంటి కల్మషము కలంకము లేనిదిగా ఉండాలి. పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా శరీరమును ఆయనకు సమర్పించు. నరుని వాసన కనపడకూడదు ఆరాధనలో. అంతేకాదు, ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు నరుని వాసన కనపడకూడదు. నరుడు మరుగైపోవాలి. దేవుని వాక్యమును విత్తుతున్నప్పుడు వాక్యమునే మనం వినాలి. వాక్యముకు విధేయులమైపోవాలి. ఆయన నామము పరిశుద్ధమైన నామం, ఘనమైన నామం. ఆయనకు మొక్కుబళ్ళు చెల్లించేటప్పుడు కూడా హృదయంలో ఎటువంటి కల్మషము లేకుండా ఆయన స్తుతించి కనపరచాలి. దేవునికి యాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబళ్ళు చెల్లించము, దేవునికి స్తుతియాగము చెల్లించము. ఆయనకు మనం స్తుతించే ఆ అర్పణ అయితేనేమి, మొక్కుబడి అయితేనేమి, యాగమైతేనేమి, అది ఆత్మ సంబంధంగా చేయాలి. ఆత్మ సంబంధమైన బలులు కోరుతుంటున్నాడు ఆయన. అటువంటి దేవుడుకి మనము స్తుతించే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. కృపను బట్టి, చేసిన కార్యాలను బట్టి, ఉచితంగా ఇచ్చిన రక్షణ బట్టి ఆయనకు మనం స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఉదయకాల వేళ నీ సన్నిధికి వచ్చి ప్రభువా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.